జై శ్రీమన్నారాయణ. Hindhu Heritage ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం పాల్గొన శుద్ధ ద్వాదశి రోజున జరుపుకునేటువంటి మహిమాన్వితమైన నృసింహ ద్వాదశి లేదా గోవింద ద్వాదశి యొక్క విశిష్టతను తెలుసుకుందాం. పాల్గొన శుద్ధ ద్వాదశి రోజున జరుపుకునేటువంటి పవిత్ర ఉత్సవమే నృసింహ ద్వాదశి లేదా గోవింద ద్వాదశి. ఈ పండుగ పూరి జగన్నాథ స్వామి ఆలయంలో విశేషంగా నిర్వహించబడుతుంది. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయము, ద్వారకా తిరుమలలో కూడా ఈ పండుగను ఉత్సాహంగా జరుపుకుంటారు. భక్తులు శ్రీ మహావిష్ణువు యొక్క పుండరీకాక్ష స్వరూపాన్ని పూజిస్తారు. గోవింద ద్వాదశి పూజా విధానము విశిష్టతను తెలుసుకుందాం. ఈ రోజున భక్తులు విష్ణునామ స్మరణ చేయడము, శ్రీ నరసింహస్వామి కవచం పఠించడము, విష్ణు దేవాలయాలను సందర్శించడము, ఉత్సవ స్నానం చేయడము, కఠిన ఉపవాసాన్ని పాటించడము, గంగా, యమున, గోదావరి, సరస్వతి వంటి పవిత్ర నదుల్లో స్నానం చేయడం విశేషమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తుంది. పూరి మహోదాది తీర్థంలో పవిత్ర స్నానం చేయడానికి వేలాది మంది భక్తులు ఈరోజు తరలి వస్తూ ఉంటారు. ఈ రోజున ఓం నమో లక్ష్మీ నారసింహాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపించడం వల్ల శాంతి, భద్రత, ఆధ్యాత్మిక శుద్ధిని ప్రసాదిస్తుంది. శ్రీ నరసింహ కవచ మంత్రాన్ని పఠించడం ద్వారా పాప విమోచనం లభిస్తుంది. భక్తి మార్గంలో నడిచేటువంటి వారికి భగవంతుని కృప తప్పక లభిస్తుంది. ఓం నమో లక్ష్మీ నారసింహాయ నమః. ఈ పవిత్ర దినాన్ని విశ్వాసంతో ఆచరించి భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందండి. లోకా సమస్త సుఖినో భవంతు.